Anupama Parameswaran glamour talent కలగలిసిన కథానాయికగా టాలీవుడ్ ని ఆకట్టుకుంటోంది. కానీ అదృష్టం ఆమెతో దోబుచ్చులాడుతోంది. టాలీవుడ్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచిన రంగస్థలం చిత్రంలో మొదటగా అనుపమ పరమేశ్వరన్ ని హీరోయిన్ గా తీసుకోవాలనుకున్నారు. అదృష్టం కలిసిరాక ఆ లక్కీ ఛాన్స్ ని మిస్ అయింది అనుపమ. రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయిన కార్తికేయ టూ పాన్ ఇండియా రేంజ్ లో హిట్ కావడంతో మళ్లీ లైమ్ లైట్ లోకొచ్చింది అనుపమ. రెండు వేల ఇరవై రెండులోనే రిలీజ్ అయిన ఎయిటీన్ పేజెస్ చిత్రం కూడా హిట్ ఖాతాలోనే చేరింది. దాంతో అనుపమ పరమేశ్వరన్ సినీ కెరీర్ మంచి ట్రాక్ లో పడింది. నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ని సెలెక్ట్ చేసుకోవడంలో సరైన జాగ్రత్తలు తీసుకుంటే స్టార్ హీరోయిన్ గా రాణించే ఛాన్స్ అనుపమకు ఉంది. డీజే టిల్లు చిత్రంతో సూపర్ హిట్ ని అందుకున్న హీరో సిద్ధు జొన్నలగడ్డ. ఈ చిత్రానికి సీక్వెల్ గా టిల్లు స్క్వేర్ ని రూపొందించేందుకు సన్నాహాలు చేస్తున్నారు సిద్ధు. తొలుత ఈ చిత్రంలో హీరోయిన్ గా అనుపమ పరమేశ్వరన్ ని తీసుకున్నాడు. ఎందుకనో ఆ ప్రాజెక్ట్ నుంచి అనుపమ బయటకొచ్చేసింది. ఆమె ప్లేసులో శ్రీలీలను తీసుకున్నాడు. ఆ తర్వాత శ్రీలీల కూడా టిల్లు స్క్వేర్ నుంచి బయటకొచ్చేసింది. రీసెంట్ గా ఇన్స్టాగ్రామ్ లో స్పందిస్తూ తాను టిల్లు స్క్వేర్ చిత్రంలో నటిస్తున్నానని వెల్లడించింది అనుపమ. ఆమె ఇచ్చిన రీ ఎంట్రీని భలే ట్రాల్ చేస్తున్నారు నెటిజన్స్. ఒకసారి తప్పుకున్న అనుపమ మళ్లీ టిల్లు స్క్వేర్ లో చిక్కుకుంది అని కామెంట్ చేస్తున్నారు.